దుర్గామాత ఏడవ శక్తినామము కాళికాదేవి. పార్వతీదేవి ఉగ్రరూపమే కాళికాదేవి. రక్తబీజుడు అనే రాక్షసుడిని సంహరించడానికి భయంకర రూపి అయి అవతరించింది. కాళికాదేవి నల్లని రూపం తమో గుణానికి ప్రతీక. ఆమె ఒక ఎడమ చేతిలో ఖండించిన రాక్షసుడి తల, మరో చేతిలో ఖడ్గం, ఒక కుడి చేతిలో వరదముద్ర, మరో చేతిలో అభయముద్రను కలిగి ఉంటుంది. ఆమె మహాకాలుని స్త్రీ రూపం. ఆమె మెడలోని పుర్రెల దండ దుష్టులని భయపెడుతుంది. ఆ దండలోని పుర్రెలు ఇరవై రెండు బీజాక్షరాలకి ప్రతీక. కాళికాదేవి విద్యాదాయినై అఖండ విద్యను ప్రసాదిస్తుంది. ఆమె మన భయాలను తొలగించి దుష్ట పీడల నుంచి, శత్రువుల నుంచి కాపాడుతుంది. అలంకారము durgadevi ముదురు ఎరుపు రంగు. నివేదనం కదంబం, శాకాన్నం.